Hello everyone, Rami here. Welcome to our channel USA RAMI TALARI. అందరికీ నమస్తే, సలాం అలైకుం. ఇప్పుడే trump administration ఆఫీస్ నుంచి రిలీజ్ అయిన ఒక ఫ్లాష్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ మీకు షేర్ చేయాలనిపించింది. అది ఏంటంటే, నెక్స్ట్ ఇయర్ నుంచి H1 ఎవరైతే ఫైల్ చేస్తున్నారో వాళ్ళకి ఫీజు యాక్చువల్గా ముందు చాలా తక్కువ ఉండేది. ఇప్పటి నుంచి ఆ ఫీజు వచ్చి $100,000 అవుతుంది అనమాట. అంటే INR రూపీస్లో 88 lakh rupees. So H1 file చేయడానికి పిటిషన్కి ఎవ్రీ ఇయర్ కంపెనీ వాళ్ళు వచ్చి 88 lakhs rupees pay చేయాలి. అంటే $100,000 పే చేసి ప్లస్ ఎంప్లాయీ కూడా శాలరీ పే చేయాలన్నమాట. సో శాలరీ బేసిక్గా 80K నుంచి 120, 130 depend on the position, their experience, their skill set, అలా రేంజ్లో ఉంటుంది. కాబట్టి శాలరీ ఏదైనా కూడా అది కాకుండానే వీసా ఫీజు వచ్చి $100,000 పే చేయాలి. అది బేసిక్గా very good salary for the employee in the US for whole year. So అంత పే చేసి ఒక ఎంప్లాయీని పిటిషన్ వేసి H1 approve అయిన తర్వాత అతని కంపెనీలో జాబ్ ఇవ్వాలన్నమాట. సో ఇది ఎందుకు పెట్టారంటే, యాక్చువల్గా వేరే ఫారిన్ నుంచి తెచ్చి ఎంప్లాయీస్ని జాబ్ ఇవ్వడం కన్నా, సో ఇక్కడ ఉన్న అమెరికన్స్కే జాబ్ ఇవ్వాలి, లేదంటే ఈవెన్ కాలేజ్ నుంచి వచ్చిన స్టూడెంట్స్, అంటే ఎడ్యుకేషన్ అయిపోతుంది కదా, వాళ్ళకు కూడా ట్రైనింగ్ చేసి అయినా జాబ్లో పెట్టుకోవాలి. సో ఇక్కడ మనకు అమెరికన్ ఎంప్లాయీస్ ఆ స్కిల్ సెట్కి ఆ జాబ్కి సూట్ అయ్యే వాళ్ళు అవైలబిలిటీలో లేకపోతే, అంటే వాళ్ళు దొరకకపోతే అప్పుడే ఇండియా నుంచి అంటే వేరే కంట్రీస్ నుంచి తీసుకురావాలి. అప్పుడు ఫీజు వచ్చి పర్ ఇయర్కి, అంటే ఎవ్రీ ఇయర్ $100,000 fee pay చేయాలన్నమాట యుఎస్ గవర్నమెంట్కి. కంపెనీస్ పే చేయాలి, క్యాండిడేట్ కాదు. సో ఇది ఏమవుతుందంటే కంపెనీస్ చాలా ఎక్కువ ఫైనాన్షియల్ క్రైసిస్లోకి వెళ్తాయి, ఎక్కువ అంత పే చేయాలి. పే చేయాలన్నప్పుడు హైలీ స్కిల్డ్ ఉన్న జెన్యున్ క్యాండిడేట్ తీసుకురావడానికి ట్రై చేస్తారు. పెద్ద companies like Google, Facebook, Amazon ఇలాంటి కంపెనీస్ అయితే పే చేయగలరు. కానీ చిన్న level companies like mid level companies pay చేసి ఒక ఎంప్లాయీని ఫారిన్ నుంచి, అంటే వేరే కంట్రీస్ నుంచి, India, China and other countries నుంచి తీసుకురావాలంటే డెఫినెట్గా బర్డన్ అవుతుంది. అలాగే క్యాండిడేట్ కూడా వీసా అప్లై చేసి అంత అర్లీగా వీసా సక్సెస్ అయిపోయి రావాలంటే కూడా కష్టం అనమాట. సో ఇది వాళ్ళ ప్లాన్ ఏంటంటే మెయిన్ లోకల్గా ఉన్న అమెరికన్స్కి జాబ్స్ ఇవ్వాలి. ఈవెన్ ట్రైన్ చేసేటప్పుడు వేరే కంట్రీ వాళ్ళని ట్రైన్ చేసి జాబ్లో ఉంచే కన్నా అమెరికాలో ఉన్న యూనివర్సిటీలో మాస్టర్స్ అయిపోయిన వాళ్ళకు, లేదంటే బ్యాచిలర్స్ అయిపోయిన వాళ్ళకు క్వాలిఫై అయితే వాళ్ళకు ట్రైనింగ్ చేసి వాళ్ళని జాబ్లో ఉంచుకోవాలనేది ఉద్దేశం అనమాట. ఇది trump administration ఆఫీస్ అయితే సైన్ చేశారు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్. ఇంకా వేరే గవర్నమెంట్, అంటే కాంగ్రెస్ కమిటీ, ఆ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇంకా సైన్ చేయాలన్నమాట. మాక్సిమం అది సైన్ చేస్తారనే టాక్ ఉంది. So Trump and other officers వాళ్ళు ఈరోజు వాళ్ళ ఆఫీస్లో ఆ డిస్కషన్ అయిందనమాట. సో ఇది వచ్చి సెప్టెంబర్ 21 నుంచి ప్లాన్ లేకుంది, ఇంపాక్ట్ అవుతుంది. బట్ H1 year ఎలాగో అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి H1 వేసే వాళ్ళకు అంత ఫీజు పే చేసి కొత్తగా H1 వేయాలంటే చాలా డిఫికల్ట్. సో ఇది కొత్త H1 అనమాట. కొత్తగా H1 చేసే వాళ్ళకి రెన్యువల్ కూడా ఇది అప్లై అవుతుందా లేదా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. సో ఆ న్యూస్ రాగానే నేను మీకు అప్డేట్ చేస్తాను. సో ఇది డెఫినెట్గా పెద్ద చేంజ్ అండ్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ అనమాట. సో ఇది ఇండియన్స్ మీద అండ్ వేరే కంట్రీస్ వాళ్ళ మీద కూడా యుఎస్కి వచ్చి జాబ్ చేయాలంటే డెఫినెట్గా ఇది పెద్ద ఇంపాక్ట్ అవుతుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే, ఈవెన్ యుఎస్లో ఉన్న ఎంప్లాయీస్ కూడా ఎప్పుడైనా ఎలాంటి చేంజెస్ అయినా వస్తాయి కాబట్టి ఇండియాకి వెళ్ళి సెటిల్ అవ్వడం, ఒకవేళ ఇండియాకి వెళ్తే కూడా అక్కడ ఏదైనా బిజినెస్లు కానీ మంచి జాబ్ చేసే స్కోప్ అనేది మీరు పెట్టుకోండి యాజ్ ఎ బ్యాకప్గా. అంతా ఎప్పుడు యుఎస్లోనే ఉంటామని అనడానికి లేదనమాట. Any time anything may change. చూసారు కదా ఇప్పటివరకు ఎన్ని రూల్స్ చేంజ్ అవుతూ వచ్చాయో. సో ఇలా అవుతాయి, ఎప్పుడు ఉంటాయి పర్మనెంట్ అంటే చెప్పలేము. రేపు ఇంకో ప్రెసిడెంట్ ఎవరైనా వస్తే రూల్స్ మళ్ళీ బ్యాక్ అవ్వచ్చు, అవి అడ్జస్ట్ కూడా అవ్వచ్చు, అప్డేట్ అవ్వచ్చు అనమాట. సో మీకు ఇలాంటి న్యూస్ ఇంకా రావాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. If you like this video, please hit like and share your friends and followers. If you not yet subscribed to my channel, please do subscribe and you will get many videos like this. So ఎక్కువ పానిక్ అయ్యేది అవసరం ఏం లేదు. ఆల్రెడీ ఇది ఇంకా రెన్యూవల్ వాళ్ళకి అప్లై అవుతుందా లేదా ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదన్నమాట. సో కొత్త H1 వాళ్ళకి just make sure you don't plan it to come to the US, because అంత ఫీజు పే చేసి ఈ రెస్ట్రిక్షన్ ఇన్ని పెట్టినప్పుడు లైఫ్ అంత ఈజీగా సాఫీగా ఉంటుందంటే I don't agree with that. But మీరు ఏదైనా బ్యాకప్ ప్లాన్ కూడా పెట్టుకోవాలి. ఇండియాలో కూడా సెటిల్ అయ్యేట్టుగా మంచి జాబ్ ఉండేట్టుగా ఉండాలన్నమాట. So always our home country is good. Guys, hope you enjoy this video. If you like my video, please hit like, share. మీకు ఏమైనా ఇంకా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి. I will definitely answer you. Thank you guys. And ఈ వీడియో తర్వాత మీకు కొన్ని ట్రంప్ వాళ్ళ క్లిప్స్ కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు అనమాట. So what discussion was happened in the Trump office today. Love you all and take care.
Raise the fee that companies pay to sponsor H-1B applicants to $100,000. This will ensure that the people they're bringing in are actually very highly skilled and that they're not replaceable by American workers. So it'll protect American workers, but ensure that companies have a pathway to hire truly extraordinary people and bring them to the United States to work.
We need workers. We need workers. We need great workers. And this pretty much ensures that that's what's going to happen. I think, Sean, do you agree with that?
Well, they're $100,000 per year. So the whole idea is no more will these big tech companies or other big companies train foreign workers. They have to pay the government $100,000, then they have to pay the employee. So it's just not economic. If you're going to train somebody, you're going to train one of the recent graduates from one of the great universities across our land. Train Americans, stop bringing in people to take our jobs. That's the policy here. $100,000 a year for H-1B visas, and all of the big companies are on board. We've spoken to them about the gold card and this.
They love it. They love it. They really.